Good morning, welcome back to MMZ Abaca ఛానల్కి. సో ఈరోజు అండి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అండ్ చూడబోయే ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మీరు లైక్ చేస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు. సో వాళ్ళందరికీ నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో ముందుగా NCERT అంటే ఒక టాపిక్ గురించి ఇప్పుడు నేను వీడియోస్లో చూసాను, బుక్స్లో నుంచి అవన్నీ కవర్ చేసి ఒక దగ్గర గ్యాలరీ చేసి రాసి చెప్తున్నాను. సో దీంతో ఏమవుతుందంటే కొంచెం ఎక్కువ మ్యాటర్ వస్తుంది. అండ్ ఇప్పుడు NCERT గురించి మనకు క్లుప్తంగా సమగ్రంగా తెలిసినప్పుడు SCERT గురించి క్వశ్చన్ మనకు తెలియకపోయినా ఇది NCERTకి సంబంధించింది మాత్రమే అనే క్లారిటీ ఉంది కాబట్టి ఆప్షన్లో ఇది కాదు ఇది ఇది అనే విషయం తెలుస్తుంది. సో ఎంత అయితే చదువుతామో అంతగా ఖచ్చితంగా క్లారిటీగా ఉండాలి. ఇదా అదా, ఇదా అదా, అది ఎప్పుడు ఉంటుందంటే డౌట్గా ఉన్నప్పుడు మాత్రమే ఉంటుంది. సో దయచేసి ఇది కొంచెం ఒకసారి ఈ వీడియో చూడండి, నచ్చితే అప్లై చేసుకోండి, ఓకేనా? ముందుగా ఇదిగోండి NCERT. So ఇది దీనికి ఒక లోగో ఉంది, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ లోగో గురించి ఒక క్వశ్చన్ వచ్చిందట. సో ఈ లోగోలో ఉంది హంస, హంస. సో హంస. సో ముందుగా NCERT అంటే National Council of Educational Research and Training. So మొన్న ఒక క్వశ్చన్ ఎలా వచ్చిందంటే ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఉంది కదా, సో ఇక్కడ ఫర్రా లేకపోతే ఇంకేంటి అని ఇలా ఇచ్చాడట. చూడండి, ఇలా ఇస్తే ఆన్సర్ ఎంత కన్ఫ్యూజ్గా అవుతాం మనం. చాలాసార్లు ఇలాగ చదువుతాం, NCERT, SCERT, CEAB ఇవన్నీ మనకు ఫుల్ ఫామ్ చేసుకొని చదువుతాము. కానీ బట్ ఒకటేసారి ఇట్లా ఇంత చిన్నగా సూక్ష్మంగా క్వశ్చన్ ఇచ్చాడు అనుకోండి, అరే ఇది ఫర్ అంటే దానికోసమా, ఎడ్యుకేషనల్ కోసమా, కౌన్సిలింగ్ కోసమా అనేది చాలా కన్ఫ్యూజ్ అవుతాము. సో ఇలాంటి మోడల్లో కూడా ఇచ్చాడు, ఇంతకుముందు ఇచ్చాడంట. సో ఇలాంటి కూడా అంటే ఫర్రా ఆఫ్ ఫర్రా ఆఫ్ కౌన్సిల్ ఆఫ్ ఎడ్యుకేషన్. సో ఇక దీనికి ఒకటి గుర్తు పెట్టుకోవడం ఏంటంటే ఆఫ్ ఆఫ్ ఫర్ ఆఫ్ ఆఫ్ ఫర్ అంటే ఈ ముందు అంటే ఇగో ఈ కంటే ముందు ఎఫ్ రాదని గుర్తుపెట్టుకోవాలి. ఈ కంటే ముందు ఎఫ్ రాదంట, అంటే ఫర్ ఫర్ అంటే ఫర్తో స్టార్ట్ అయ్యే అక్షరం రాదంట ఈ కంటే ముందు. సో దానికి ఈ కంటే ముందు ఎఫ్ రాదు అని గుర్తుంచుకోవాలి, ఫర్ రాదు అనేది గుర్తుంచుకోవాలి. మరి ఇది ఒకటి ఎక్కడొస్తుందంటే నెబ్జెల్, NPEGEL, నెబ్జెల్లో మాత్రం ఇది ఒకటే, నెబ్జెల్లో ఒకటే దగ్గర వస్తుందట. ఎలా వస్తుందో అంటే National Programme For education of girls at elementary level. So ఈ నెబ్జల్ అనే పదంలో తప్ప ఇంకెక్కడ కానీ ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు ఫర్ రాదట, గుర్తుపెట్టుకోండి. ఎడ్యుకేషన్ వచ్చినప్పుడు ఫర్ రాదు, ఆఫ్ వస్తుంది ఓన్లీ. ఓకేనా? సో ఇక్కడ వరకు క్లారిటీ కదా. ఇక్కడ లోగోలో హంస. సో ఇగో ఇక్కడ ఎడ్యుకేషన్లో ఫర్రా, ఫర్ ఆఫ్ అంటే ఇది ఎడ్యుకేషన్ అని ఎప్పుడు ఇక్కడ పదం ఉన్నా దీని ముందు ఫర్రా ఇక్కడ వస్తుంది ఒకటి, నెబ్జెల్ అనే పదం ముందు వస్తుంది. సో ముందుగా తర్వాత NCERT అనేటి 5 ప్రాంతీయ కేంద్రాలు ఉంటాయి NCERT. So అవి ఎలా గుర్తుపెట్టుకోవాలంటే, ఒకటి NCERTలో ఎన్ని పదాలు ఉన్నాయి, ఎన్ని అక్షరాలు ఉన్నాయి? 1, 2, 3, 4, 5. సో 5 ఉన్నాయి కాబట్టి ఇలా గుర్తుపెట్టుకోండి. 5 ఉన్నాయి కాబట్టి 5 ప్రాంతీయ కేంద్రాలు. ఇది ట్రిక్. 5 అక్షరాలు ఉన్నాయి కాబట్టి 5 ప్రాంతీయ కేంద్రాలు. ఇది ఇప్పటి వరకు నేను చెప్తాను ప్రాంతీయ కేంద్రాలు. తర్వాత ఇది ఎప్పుడు ఏర్పాటు అయింది, ఇప్పుడు ఎప్పుడు ఏర్పాటు అయింది అండ్ ఏ చట్టం ఎప్పుడు చేసింది అనే దాంట్లో మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు. సో ఇదిగోండి, ఎప్పుడు ఏర్పాటు అంటే 1961 సెప్టెంబర్ 1. ఇది ఒకటి, ఇది ఒకటి, 61 NCERT 61, NCERT 61, 61 NCERT 61 1 September 1. తర్వాత సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం 1860లోనట. ఇగో క్వశ్చను ఎప్పుడు ఏర్పాటు అని ఇచ్చి సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం ప్రకారం అని ఇయ్యనప్పుడు 1961 సెప్టెంబర్ 1 రాయాలి. తర్వాత సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం ఎప్పుడు చేసిందంటే 1860. ఇదిగోండి 1860 1961, ఎన్ని సంవత్సరాలు చూడండి ఇక చూసారా. ఇది 1800 అని పోనే పోదు. ఇక 1900 ఇస్తే ఇది మనం 1900 అనే రాస్తాము. కానీ ఇక్కడ ఇక సొసైటీ రిజిస్ట్రేషన్ చట్టం వచ్చింది మాత్రం ఇగో 1860. ఇది 60, ఇది 61, ఇది 1. ఓన్లీ ఇది ఇస్తేనే ఇది రాయాలి. సో చాలామంది కన్ఫ్యూజ్ అయ్యి తప్పులు కూడా పెట్టారట, ఇది 1800 ఎక్కడైతుంది, 1900 కదా అని. దీనికి దీనికి ఎన్ని సంవత్సరాలు తేడా ఉందో చూడండి. ఇక NCERT అంటే స్వయం ప్రతిపత్తి సంస్థ కదా. సో దీనికి ఇది ఏం చేస్తుంది అంటే ఇది కేంద్ర విద్యాశాఖకు సలహాదారుడిగా పనిచేస్తుంది. ఏది? ఇది NCERT. ఇది కేంద్ర విద్యాశాఖకు, కేంద్ర విద్యాశాఖకు సలహాదారుడిగా పనిచేస్తుంది. మరి దీనికి అధ్యక్షుడు ఎవరు? దీనికి అధ్యక్షుడు ఎవరు? కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉంటాడట. కేంద్ర విద్యాశాఖ మంత్రి.
కేంద్ర విద్యాశాఖకు సలహాదారుడిగా పనిచేస్తుంది కాబట్టి కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉంటాడు. ఆయన పేరు ధర్మేంద్ర ప్రధాన్. ధర్మేంద్ర ప్రధాన్, ధర్మేంద్ర ప్రధాన్. దీనికి సభ్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఉంటారట. దీనికి సభ్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు ఉంటారు. సో దీనికి డైరెక్టరు ప్రస్తుతం NCERT director Dinesh Prasad Saklani. Dinesh Prasad Saklani ఈయన ఎన్సిటిఈ యొక్క చైర్మన్. దీనికి డైరెక్ట్గా ఉంటాడు, డైరెక్టర్గా. ఎన్సిటిఈ యొక్క చైర్మన్ దీనికి డైరెక్టర్గా ఉంటారు. దేనికి డైరెక్టర్గా ఉంటారు? ఎన్సిఆర్టీకి డైరెక్టర్గా ఉంటారు. ఆయన పేరు దినేష్ ప్రసాద్ సక్లాని. సక్లాని చక్కగా ఉన్నాడు సక్లాని, ఎన్సిఆర్టీ సక్లాని గుర్తుపెట్టుకోరు. తర్వాత దీనికి డైరెక్టర్గా, దీనికి సభ్యులు, ఇది ఇంపార్టెంట్ చాలా. దీనికి అధ్యక్షుడు, దీనికి సభ్యులు. దీనికి సభ్యులు అన్నప్పుడు రాష్ట్ర విద్యాశాఖ మంత్రుల, కేంద్ర విద్యాశాఖ మంత్రుల అని అడుగుతాడు. సో ఎంత కన్ఫ్యూజ్ చూసారా మనం, చూసారా? దీనికి ఇప్పుడు ఇది మనకి ఎట్లాగో నేషనల్ అని ఉంది, ఇది సెంట్రలే కాబట్టి కేంద్ర శాఖ విద్యా మంత్రి అని రాస్తాం మనం సభ్యులు అన్నప్పుడు. సభ్యులు రాష్ట్ర విద్యాశాఖ మంత్రులు, డైరెక్టరు ఇదిగోండి ఎన్సిటి యొక్క చైర్మన్, మరి అధ్యక్షుడు కేంద్ర విద్యాశాఖ మంత్రి ఉంటాడు. ఓకేనా, అర్థమైందా? తర్వాత ఇక జాతీయ స్థాయిలో ఎన్సిఈఆర్టీ అండ్ రాష్ట్ర స్థాయిలో ఎస్సీఈఆర్టీ, జిల్లా స్థాయిలో డైట్. సో ఇక్కడ వరకు క్లారిటీగా ఉన్నారా? ఇప్పుడు ఇందులో మొత్తం విభాగాల సంఖ్య 15. 15 విభాగాల సంఖ్య 15 ఎందులో? ఎన్సీఈఆర్టీలో. సో దాంట్లో ఎన్సీఈఆర్టీలో 5 అక్షరాలు, 5 ప్రాంతీయ కేంద్రాలు, తర్వాత 15, ఇది 15. ఇక ఇది వేరే రాలేదు కాబట్టి ఇది 15. దీనికి 10 కలిపితే కథం విభాగాలు. తర్వాత దీనికి అనుబంధంగా ఉన్న సంస్థలు, దీనికి అనుబంధంగా ఉన్న సంస్థలు దేనికి? ఎన్సీఈఆర్టీకి అనుబంధంగా ఉన్న సంస్థలు చాలా చాలా ఇంపార్టెంట్. ఎన్ఐఈ, సిఐఈటి, తర్వాత ఇది పిఎస్ఎస్సిఈ సిఐవిఈ. ఈ దీనికి అనుబంధ అట. అవి ఎక్కడెక్కడ ఉన్నాయో చూద్దాం. ముందుగా NIE, National Institute of Education, ఇది ఢిల్లీలో ఉంది. దీనికి అంటే దీనికి అనుబంధంగా ఉన్న సంస్థలు, ఇది గుర్తుపెట్టుకోండి. అనుబంధంగా NICI PS, NICI PS ఇట్లా గుర్తుపెట్టుకోండి. ఇది తర్వాత మా గుర్తుకుంటుంది ఇట్లా ఉంటే. తర్వాత CIET, ఇది ఢిల్లీలో ఉందండి. ఎక్కడుంది? ఇది ఢిల్లీలో ఉంది. ఎక్కడుంది? ఇది ఢిల్లీలో ఉంది. Educational national institute of education. తర్వాత CIET, central institute of education technology, technology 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 T technology. Training అని ఇస్తాడు, ఏదో ఇస్తాడు కదా, ట్రైనింగ్ అని ఇస్తాడు, ఏదో ఇస్తాడు. ఇదేమో టెక్నాలజీ. ఇది కూడా ఎక్కడుంది? ఇది కూడా ఢిల్లీలోనే ఉంది. తర్వాత ఇదిగోండి, ఇది ఇంతకుముందు డిఎస్సిలో వచ్చిందట, డిఎస్సిలో ప్రీవియస్ క్వశ్చన్. సో ఇంత లోతుగా ఇస్తున్నాడు కాబట్టి ఇగో ఇంత క్లారిటీగా NCERT నుంచి తప్పకుండా 2 క్వశ్చన్స్ వస్తాయండి, ఎందులో అయినా వస్తాయి. ఇది PSSCIVE, దీని సో దీన్ని అబ్రివేషన్ చెప్దాము ఇప్పుడు. పండిత్ చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇది వచ్చింది కాబట్టి ఇలాంటి ఎలా వస్తాయో గుర్తుపెట్టుకోండి. సో పండితు సుందర్లాల్ శర్మ, Pandit Sunderlal Sharma central institute of vocational education, vocational education, vocational education. ఇది ఎక్కడ ఉంటుందో చూడండి, భోపాల్, భోపాల్, భూపాల్, భూపాల్లో ఉందట. Educational, vocational, vocational Bhopal, vocational Bhopal, అవి రెండు ఢిల్లీలో ఉన్నాయి కదా. సో ఇది ఎక్కడ ఉందంటే ఇదిగోండి భోపాల్, భూపాల్ వొకేషనల్, ఎల్ ఎల్ గుర్తుపెట్టుకోండి. ఇక్కడ 3 వచ్చేసాయి కదా. సో ఇదిగోండి చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఈ మోడల్లో ఇస్తున్నాడు క్వశ్చన్స్ అంటే మీరు మీరు ఏ విధంగా దీన్ని అర్థం చేసుకోవాలో, ఏ విధంగా మన కాన్సెప్ట్గా మన బ్రెయిన్లో ఉంచుకోవాలో, ఎలా గుర్తుపట్టాలో చూడండి. దీనికి అనుబంధంగా ఉన్న సంస్థలు 1 2 3 అయిపోయినాయా. సో ఇది కూడా RIE, regional institute of education. So ఇందులో ప్రాంతీయ కేంద్రాలు 5, 5 ప్రాంతీయ కేంద్రాలు ఏవి అంటే ఒకటి అజ్మీర్, రెండవది భోపాల్, మూడవది భువనేశ్వరి, నాలుగవది షిల్లాంగ్, ఐదవది మైసూర్. నీకు దీన్ని ఎట్లా గుర్తుపెట్టుకుంటారు? ఇప్పుడు NCERT ప్రాంతీయ కేంద్రాలు 5 ఎలా గుర్తుపెట్టుకోవాలంటే ఆమె అంటే భువనేశ్వరి, భోపాల్ నుండి ఛలాంగ్ మారే, ఛలాంగ్ అంటే చలాంగ్ అంటే దుంకడం, చలాంగ్ మార అంటే దుంకడం. సో ఇగో ఆమె, ఆమె అంటే భువనేశ్వరి. ఆమె అంటే ఎవరు? భువనేశ్వరి. భువనేశ్వరి భోపాల్ నుండి చలాంగ్ కొట్టింది. సో ఇదిగోండి, ఆమె, ఆ అంటే అజ్మేర్, మే అంటే మైసూర్, మే అంటే మైసూర్, భువనేశ్వరి అంటే భువనేశ్వరి, భోపాల్ అంటే భోపాల్. ఆమె అంటే చలాంగ్ అంటే షిల్లాంగ్, చలాంగ్ అంటే షిల్లాంగ్. ఆమె అంటే షీ అని కూడా వస్తుంది. షీ, ఆమె అంటే she, Shillong. ఆమె అంటే she Shillong అని వస్తుంది. లేదు అలా గుర్తు రాదు అంటే చలాంగ్ మారే, చలాంగ్ మారే. ఆమె అంటే భువనేశ్వరి, భువనేశ్వరి భోపాల్ నుంచి చలాంగ్ మారే, చలాంగ్ కొట్టింది అంటే దూకింది, దూకింది అన్నట్టు. ఆమె, ఆమె అంటే భువనేశ్వరి, ఆమె భువనేశ్వరి భోపాల్ నుంచి చలాంగ్ కొట్టింది. ఆమె, ఆ అంటే అజ్మేర్, మే అంటే మైసూర్, భువనేశ్వరి అంటే భువనేశ్వరి, భూపాల్ అంటే షిల్లాంగ్. ఓకేనా? తర్వాత National Research Centre for Value Education. So ఇది కూడా, ఈ సంస్థ కూడా ఢిల్లీలో ఉంది. ఓకేనా? వాల్యూ, వాల్యూ ఢిల్లీకి చాలా వాల్యూ ఉందని గుర్తుపెట్టుకోరు. వాల్యూ అని వస్తే ఢిల్లీ అని రాయండి, వాల్యూ. ఓకేనా? Resource Centre for Value Education, Delhi, Delhi, Delhi. తర్వాత Education Research Invention Committee, ERIC, ఇది కూడా ఢిల్లీలో ఉంది. సో ఇవన్నీ ఇదిగోండి, ఇవన్నీ అనుబంధంగా ఉన్న సంస్థలు. ఇప్పుడు విధులు చూద్దాం. విధులు, ఇది ఏం చేస్తుంది, ఇదేం చేస్తుంది, NCERT ఏం చేస్తుంది, ఈ విధులు చూద్దాం. CBSE, Central Board of Secondary Education, CBSE. ఇప్పుడు మనం ఏది చదివించాలి పిల్లలకని అంటాం కదా మనం, సిబిఎస్ఆ, ఎస్, CBSE syllabus ఉందని లక్షలు లక్షలు స్కూల్లో ఫీజులు కడుతున్నారు కదా. సో CBSE అంటే Central Board of Secondary Education. So ఇది సిలబస్ పుస్తకాల తయారు చేస్తుంది, తయారు చేస్తుంది. కానీ రెండే హిందీ, ఇంగ్లీష్ మాధ్యమాలలో ఈ భాషలో మాత్రం 12వ తరగతి అంటే ఇంటర్ వరకు తయారు చేస్తుందట, జాతీయ స్థాయిలో కదా. హిందీ అండ్ ఇంగ్లీష్ మాధ్యమాలలో. మరి తెలుగు ఎవరు చేస్తారు? మన రాష్ట్ర స్థాయిలో చేస్తుంది. ఈ జాతీయ స్థాయి, ఇది రాష్ట్ర స్థాయిలో చేస్తుంది SCERT వాళ్ళు. సో ఈ పుస్తకాల తయారీ ఇది చాలా చాలా సమగ్రంగా సూక్ష్మంగా తెలుసుకోండి. హిందీ, ఇంగ్లీషు భాషలలో రెండు హిందీ, ఇంగ్లీషు మీడియంలో ఉన్న బుక్కులు 12వ తరగతి వరకు అంటే ఇంటర్ వరకు పుస్తకాలు తయారు చేస్తుంది.
ఎస్సీఈఆర్టీ రాష్ట్ర స్థాయి. తర్వాత ఇది ఏం చేస్తుందంటే పరిశోధన, సర్వేలు, ఫలితాలు, పాఠశాల విద్య, ఉపాధ్యాయ విద్య, వీటన్నిటి గురించి శిక్షణ ఇస్తుంది. వీటన్నిటి గురించి తెలుసుకొని వీటన్నిటి గురించి తెలుపుతుంది. కింది స్థాయి వాటికి పరిశోధనలు చేస్తుంది, సర్వేలు చేస్తుంది, దాని ఫలితాలను చేస్తుంది. మళ్ళీ పాఠశాల విద్య, పాఠశాలకు ఏమేం కావాలి, పాఠశాలకు ఎలాంటి ఉపకరణాలు కావాలి, ఎలాంటి కావాలి అని సూచిస్తుంది. తర్వాత ఉపాధ్యాయ విద్య, ఉపాధ్యాయులకు ఎలాంటి ఉపకరణాలు కావాలి, ఉపాధ్యాయులు పాఠశాలకు పిల్లలతో ఎలా పాఠ్య ప్రణాళికలు తయారు చేయాలి, సో ఇవన్నీ తను సూచిస్తుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేస్తుంది. సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా పనిచేస్తుంది. సమాచార ప్రచార పంపిణీ కేంద్రంగా ఏ సంస్థ పనిచేస్తుంది అంటే మనకు తొందరగా గుర్తు రావాలి, NCERT అని. ఓకేనా? తర్వాత ఇది కూడా డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్ అంట. ఇది ఏపీ డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్. ఇదే తెలంగాణలో వచ్చింది. ఇది తెలంగాణ డిఎస్సిలో వచ్చిన క్వశ్చన్. సమాచార ప్రచార పంపిణీ కేంద్రం ఏ సంస్థకి ఎలా పనిచేస్తుంది, ఏ సంస్థ పనిచేస్తుంది, ఏం పనిచేస్తుంది, ఇంకా క్వశ్చన్ ఎలా ఇచ్చాడు కానీ ఇది మాత్రం వచ్చిన క్వశ్చన్. సో ఇదిగోండి, ఇలాంటి క్వశ్చన్స్ ఇస్తున్నాడు. ఎంత డెప్త్గా, ఎంత సమగ్రంగా, ఎంత సూక్ష్మంగా మనం చదవాలో చూడండి. ఏదైనా ఒక టాపిక్ చదువుతున్నప్పుడు ఖచ్చితంగా ఆ టాపిక్ గురించి దాదాపుగా ఎంతవరకు మనం తెలుసుకుంటామో అది తప్పకుండా క్లారిటీగా తెలిసి ఉండాలి. సో దీన్ని విడుదల చేసేది మాత్రం కేంద్ర విద్యాశాఖ. దేన్ని? ఎన్సిఎఫ్ను తయారు చేసేది సంస్థ. ఎన్సిఎఫ్ను తయారు చేసేది NCERT. ఎన్సిఎఫ్ను తయారు చేసేది, ఇదిగోండి అబ్జర్వ్ చేయండి, ఇక్కడ తయారు చేసేదేమో NCERT, దీన్ని విడుదల చేసేది కేంద్ర విద్యాశాఖ. సో ఇదిగో ఇక్కడ మనకు కన్ఫ్యూజ్ చేయొచ్చు. సో జాతీయ విద్యా ప్రణాళిక చట్టం, నేషనల్, ఇది ఎన్సిఎఫ్ జాతీయ విద్యా ప్రణాళిక చట్టం. సో తర్వాత ఇదిగోండి, ఇది కూడా చాలా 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 ఇంపార్టెంట్. సో ఇది చాలా ఎగ్జామ్స్లలో వచ్చిందంట. సో JNNSMEE, దీని అబ్రివేషన్ చెప్పమని చెప్తాడట. సో జవహర్లాల్ నెహ్రూ, జే అంటే Jawaharlal Nehru National Science Mathematics and Environment ఎగ్జిబిషన్ను నిర్వహిస్తుంది. ఏ సంస్థ? ఈ సంస్థ. ఏ పేరు మీద? జవహర్లాల్ పేరు మీద. అయితే క్వశ్చన్ ఒకసారి ఎలా వచ్చిందంటే ఇది ఏ పేరు మీద అని పివి నరసింహారావు గారా, జవహర్లాల్ నెహ్రూ గారా, గాంధీ గారా, లేకపోతే ఏదైనా కమిటీయా అని ఇలా ఇచ్చారంట. సో దానివల్ల ఇదిగోండి జే అంటే జవహర్లాల్ నెహ్రూ అనేది గుర్తుపెట్టుకోండి. సో ఇవన్నీ నిర్వహిస్తుంది, ఎగ్జిబిషన్ను నిర్వహిస్తుంది NCERT. తర్వాత NTSC అంటే నేషనల్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్. ఈ పరీక్ష ప్రారంభానికి కారణము, ఇది ప్రారంభించడానికి కారణము కొఠారి కమిషన్. దేశ భవిష్యత్తు నాలుగు గోడల మధ్య జరుగుతుందని చెప్పిన కొఠారి కమిషన్. సో అది ఇదిగోండి నేషనల్ టాలెంట్ సెర్చ్ ఎగ్జామినేషన్ కూడా ఇదే నిర్వహిస్తుందంట. తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలకు ప్రశ్నాపత్రము, మూల్యాంకనము, పాఠ్య ప్రణాళిక, బోధనోపకరణాల తయారీకి శిక్షణ ఇస్తుంది. తయారీకి శిక్షణ ఇస్తుంది. ఎలా తయారు చేయాలి, ఎట్లా తయారు చేయాలి అనేది శిక్షణ మాత్రమే ఇస్తుంది. తర్వాత లాస్ట్ వన్, ఉపాధ్యాయులకు వృత్తాంతర వృత్తిపూర్వక శిక్షణ కార్యక్రమాలను చేపడుతుంది. ఓకేనా? చూసారా, ఈ 20 నిమిషాల లెంతీగా ఉండొచ్చు, బోర్ రావచ్చు, ఎందుకంటే ఇది ఒకదానికి ఒకదానికి సంబంధించి ఉంది కాబట్టి బోర్ వచ్చినా సరే ఇందులో నుంచి కూడా ఒక 2 క్వశ్చన్స్ తప్పకుండా వచ్చే అవకాశం ఉంది. అది ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా సరే, అది పేపర్ 1 అయినా సరే, పేపర్ 2 వాళ్ళైనా సరే, ఏ సబ్జెక్ట్ వాళ్ళైనా సరే వచ్చే అవకాశం ఉంది. ఇంకా రాయబోయే ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి పనికొస్తుంది, ఉపయోగపడుతుంది. కాబట్టి కొంచెం ఓపికగా చూసి రాయండి. ఇంకా దీనికంటే ఈ NCERT కోసం ఇంకా ఎక్కువ ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. ప్లీజ్ ఎక్కడైనా నా వాయిస్ కానీ మీకు స్పష్టంగా రాకపోతే ప్లీజ్ దయచేసి ఎవరు ఏమనుకోద్దు. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. అభిమానిస్తున్న ప్రతి ఒక్కరికి, నా వీడియోస్ని చూస్తున్న చూడబోయే ప్రతి ఒక్కరికి నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీరు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయండి. ఇంకా మీ ఎంకరేజింగ్ ఇంకా నాకు వీడియోస్ చేయాలని ఇంకా వెతుక్కుంటూ ఇంకా మ్యాటర్ గ్యాదర్ చేసి నేను మీకు అందించాలనే నాలో ఏమంటారు ఎంకరేజ్ అవుతుంది. ఇంకా నేను ఎంకరేజ్గా అదేంటి అభివృద్ధి చెందుతుంది. ఇంకా చెయ్యాలని, వీడియోస్ చేయాలనే తపన నాలో మొదలవుతుంది. ప్లీజ్ దయచేసి thank you, thank you so much. Like చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్స్ రాయండి, పక్కకున్న బెల్ ఐకాన్ మాత్రం తప్పకుండా నొక్కండి. Thank you, thank you for watching.